హలో ఫ్రెండ్స్, మన Telanganarootsmedia YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రోజువారీ అన్వేషణలో ఒక స్పెషల్ గెస్ట్ క్రాబ్ స్పైడర్ మనతో ఉంది. ఇది ఒక కొత్త ఆసక్తికరమైన జీవి. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మిస్ అవ్వకండి. మనం ప్రకృతిలో చూసే ప్రతి ఆకులో, ప్రతి పువ్వులో మనకు కనిపించని ఎన్నో జీవాలు దాగి ఉంటాయి. వాటిలో ఒక అద్భుతమైన జీవి ఈరోజు మనం చూడబోయే పీత సాలీడు. ఇంగ్లీష్లో దీన్ని క్రాబ్ స్పైడర్ అంటారు. ఈ సాలీడు ఫ్లోరిడాలో అలాగే ఉత్తర అమెరికా ప్రాంతాలలో ఎక్కువ చల్లటి ప్రదేశంలో జీవిస్తుంది. ఈ సాలీడు చూడగానే పీతల దాని కాళ్ళు పక్కకు విస్తరించి ఉంటాయి. అందుకే దీనికి క్రాబ్ స్పైడర్ అని పేరు వచ్చింది. ఈ సాలీడ్లు సాధారణంగా ఆకులపై లేదా పువ్వులపై దాక్కుని ఉంటాయి. జాలం నేయడం వీరి పని కాదు, కానీ ఇవి ఆకస్మికంగా వేటాడే వేటగాళ్ళు. ఒక పురుగు లేదా ఈగ దగ్గరికి వచ్చిన వెంటనే దానిపై దూకి వేటాడేస్తాయి. వీటి శరీర రంగు చుట్టూ ఉన్న పువ్వు లేదా ఆకు రంగుతో సరిపోయేలా మారుతుంది. దీనివల్ల మన కంటికి కూడా ఇవి కనిపించడం చాలా కష్టం. అది వీటికున్న కళ. పీత సాలీడ్లు మనుషులకి ఎటువంటి ప్రమాదం కలిగించవు. ఇవి పంటలపై ఉన్న చిన్న పురుగులను తినడం ద్వారా సహజమైన కీటక నియంత్రకాలు అవుతాయి. రైతులకి కూడా ఇవి మిత్రులు అని చెప్పొచ్చు. ప్రకృతిలో ప్రతి చిన్న జీవి కూడా తన పని చేస్తూ సమతుల్యాన్ని కాపాడుతుంది. మనం అలాంటి జీవులను గమనించడం నేర్చుకుంటే ప్రకృతి మనకు చెప్పే పాఠాలు ఎప్పటికీ ముగియవు. కాబట్టి ఈ చిన్న ఆకులో దాగిన వేటగాడు మనకి ఓ పెద్ద పాఠం చెప్తున్నాడు. ఓపిక, తెలివి మరియు సహజ సమతుల్యం. ఇలాంటి అద్భుతమైన ప్రకృతి సన్నివేశాలు మీకు నచ్చితే వీడియోకి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మన చుట్టూ ఉన్న కీటకాలు, చిన్న జీవాల అద్భుత ప్రపంచం గురించి తెలుసుకుందాం. ప్రకృతిలో ప్రతి మూల ఒక మిరాకిల్.